ఫైటింగ్ చేస్తే ఇబ్బంది పడేవాడు నువ్వు, చొక్కా ఇప్పితేనే జనాలు పడిపోయేటువంటి మంచి కండపుష్టి కలిగినటువంటి వాడు నువ్వు, నేను ఒప్పుకుంటున్నాను ఆయన, నువ్వు బ్రహ్మాండమైనటువంటి కటౌటు, పెద్ద ఫిగర్ అని చెప్పి చెప్పాను. అయితే నేను ఒక మాట అన్నాను, అయ్యా మేమందరం ఎలక్షన్లో బిజీగా ఉంటే తమరు కలెక్షన్లో బిజీగా ఉండారు, ఏంది పాడు పని అని చెప్పి చెప్పని అడిగాను నేను. ఆయన అందరినీ కాంట్రాక్టర్ని పిలిచి లోకేష్ పర్యటన ఉంది ఎంత ఇస్తారు, చంద్రబాబు పర్యటన ఉంది ఏమి ఇస్తారు, తిరుపతి ఉప ఎన్నికలు ఉంది ఏమి ఇస్తారని చెప్పి చెప్పి ఆ దండకాల్లో ఉంటే ఇదేం పని నువ్వు ఎలక్షన్ చేసుకోకుండానంటే దానికి సమాధానం చెప్పలేదు, తీసుకుంటే తీసుకున్నానని చెప్పు, తీసుకోకపోతే తీసుకోలేదని చెప్పు, నా మీద అనవసరంగా ఇప్పుడు నువ్వు వచ్చి గ్రామాలు పర్యటించు, బ్రహ్మాండంగా ఏం ఇబ్బంది లేదు. నేను ఒక
జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీస్సులు అందించి తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ గురుమూర్తి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి అని కోరడానికి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి శ్రీ ఆదిమూలం సురేష్ గారికి, ఇక్కడికి చేరుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం, ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పరుగులు పెట్టించినటువంటి వ్యక్తి. అన్ని రకాల వర్గాల గురించి ఆలోచన చేసి అన్ని వర్గాలకు సంబంధించి తాను ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటున్నటువంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు 22 సంవత్సరాలకు 22 నెలలుగా మనకు అందించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను గుర్తుంచుకొని ఏప్రిల్ 17వ తేదీ జరిగేటువంటి ఉప ఎన్నికల్లో ఆయన రుణం తీర్చుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటింగ్ లో పాల్గొని ఓట్లు వేసి వేయించి తప్పనిసరిగా భారీ మెజారిటీ సాధించాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు ఈ గ్రామాలకు వస్తే, ఈ నియోజకవర్గానికి సంబంధించి ఒక సర్వేపల్లి గ్రామానికి సంబంధించి వస్తే ఒక్క విషయం చెప్పాలి. నేను శాసనసభ్యుడైన తర్వాత ఏ గ్రామంలో కూడా గోవర్ధన్ రెడ్డి అభివృద్ధి చేయలేదనేటువంటి మాట వినిపించకుండా అభివృద్ధి చేశాం. ఒక్క సర్వేపల్లి గ్రామానికి సంబంధించి, గ్రామ పంచాయతీ పరిధికి సంబంధించి 5,51,97,000 రూపాయల నిధులు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. 1,59,00,000 రూపాయలతో సిమెంట్ రోడ్లు మంజూరు చేశాం. 1,40,00,000 రూపాయలతో సైడ్ డ్రైన్లు మంజూరు చేశాం. త్రాగునీటికి సంబంధించి 36 లక్షల రూపాయలు నిధులు ఇచ్చాం. ఈ రోజు ఉన్నటువంటి ఈ 5,52,00,000 రూపాయలతో పాటు గతంలో ఉన్నటువంటి వ్యక్తులు మేము సర్వేపల్లి రిజర్వాయర్ తీసుకొస్తాము అని చెప్పి సర్వేపల్లి రిజర్వాయర్, సర్వేపల్లి రిజర్వాయర్ అని చెప్పి వెళ్ళిపోతే, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఇక్కడ జరిగినటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమంలో మాట్లాడితే నేను ఇస్తాను అని చెప్పి దానికి సంబంధించి 11 కోట్ల రూపాయలు ఈ రోజు సర్వేపల్లి రిజర్వాయర్ మరమ్మతులకి, నిర్వహణకి మంజూరు చేసినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాం.
ఆదరించి
జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీస్సులు అందించి తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి డాక్టర్ గురుమూర్తి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించండి అని కోరడానికి ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి.